అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఏబిఎన్ రాధాకృష్ణ ఒక వీకెండ్ వార్త రాసిండు. ఆ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. రాధాకృష్ణ డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కని టార్గెట్ చేస్తూ వార్త రాసిండు. బట్టన్న ఆ వార్త పైన ప్రెస్ మీట్ పెట్టిండు. ఏబిఎన్ రాధాకృష్ణను ఫుట్బాల్ ఆడుకున్నాడు బట్టి విక్రమార్క. మా బీసీ బిడ్డ మా మంత్రి పైన ఒక వార్త రాసిర్రు రాజ్ న్యూస్లో, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన ఒక వార్త రాసిర్రు. ఇప్పుడు బట్టి విక్రమార్క రాసినటువంటి వార్త వెనకాల ఉన్నారు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ ఒక వార్త రాసిండు. ఆ వార్త పైన బట్టన్న చాలా సీరియస్ అయ్యిండు, మామూలు సీరియస్ కాదు. ఏబిఎన్ రాధాకృష్ణ నేను తేల్చుకుంటాం, ఆయన సంగతి ఏందో నేను చూసుకుంటా అనేటటువంటి తరహాలో బట్టన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. వివరాల్లోకి వెళ్తే మొన్న ఎన్టీవీలో ఒక వార్త వచ్చింది. ఏందంటే ఆ వార్త, ఒక ఐఏఎస్ అధికారితో ఒక మంత్రి ప్రేమాయణం కొనసాగిస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక వార్త ఎన్టీవీలో వచ్చింది. ఆ ఎన్టీవీలో వచ్చినటువంటి వార్తను కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సర్క్యులేట్ చేశారు. తర్వాత ఆ వార్త పైన పోలీసులు రెస్పాన్స్ అయ్యారు. ఐఏఎస్ సంఘం వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిర్రు. సజ్జనార్ సార్ రంగంలోకి దిగి ఎన్టీవీకి సంబంధించినటువంటి జర్నలిస్టులను అరెస్ట్ చేసిర్రు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ పైన కేసులు కూడా పెట్టిర్రు. ఆ వార్త ఎందుకు వచ్చింది, ఆ వార్త వెనకాల ఉన్నటువంటి అసలు కారణం ఏంది, ఎవరు రాపిచ్చిర్రు, ఎన్టీవీ వాళ్ళకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు, జరిగినటువంటి కార్యక్రమం ఏందని చెప్పి సిట్టు విచారణ కూడా వేసిర్రు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో సిట్టు విచారణ ఏర్పాటు చేసిర్రు. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. ఇక ఎన్టీవీకి సంబంధించినటువంటి ఆ వార్త పైన పోలీసులు జర్నలిస్టులు అరెస్ట్ చేస్తే మెజిస్ట్రేట్ బెయిల్ ఇచ్చినారు. ఐఏఎస్ అధికారి స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు, మీరు ఎందుకు రికార్డ్ చేయలేదని చెప్పి కోర్టు వాళ్ళకి బెయిల్ ఇచ్చిర్రు. ఆ ఇద్దరు జర్నలిస్టులకు కోర్టు షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చినారు. ఒక 20,000 డిపాజిట్ చేయించుకున్నారట, పాస్పోర్ట్ బ్లాక్ చేసిరట, మాకు చెప్పకుండా ఎటు పోవద్దని చెప్పి ఆ ఎన్టీవీ జర్నలిస్టులకు కోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ అంశం అంతా జరిగింది. తర్వాత ఐఏఎస్ అధికారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినారు. మళ్ళీ కోర్టులో పిటిషన్ అయిపోతా ఉన్నారు అనేది కూడా కొంత వినబడినటువంటి వార్త. అంత మంచిగానే ఉంది. ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ వీకెండ్ వార్తలో అసలు ఎన్టీవీకి వార్త ఎందుకు వచ్చింది, ఎందుకు వేసిర్రు, రేవంత్ రెడ్డి మీడియా గొంతు నొక్కుతున్నాడా, రేవంత్ రెడ్డి మీడియాని తన అండర్లో పెట్టుకుందాం అనుకుంటున్నాడా, రేవంత్ రెడ్డి మీడియా మొత్తం నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాడా అని చెప్పి రేవంత్ రెడ్డిని అంటూ, రేవంత్ రెడ్డిని అని అనకుండా రేవంత్ రెడ్డిని అంటూనే రేవంత్ రెడ్డి పైన ప్రేమతోటి, చంద్రబాబు నాయుడు పైన ప్రేమతోటి ఏబిఎన్ రాధాకృష్ణ బట్టి విక్రమార్కని టార్గెట్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. బట్టన నట ఏబిఎన్ రాధాకృష్ణ చెప్తున్నాడు, బట్టి విక్రమార్క ఎన్టీవీలో వచ్చినటువంటి వార్త వెనకాల బట్టన హస్తం ఉందట. బట్టన నట ఏదైతే బొగ్గు గనులకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ విషయంలో బట్టన తలదూర్చిందట. ఆ బొగ్గు గనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ విషయంలోనే ఎన్టీవీలో ఆ వార్త వచ్చింది. ఇదంతా బ్లాక్ మెయిలింగ్ వార్త అనేటటువంటి తరహాలో ఏబిఎన్ రాధాకృష్ణ రాసుకుంటూ వచ్చిండు.
ఏబిఎన్ రాధాకృష్ణకి ఏం వార్త రాయాలో ఒకసారి తెలుస్తుంది, ఒకసారి తెలియదు. రేవంత్ రెడ్డిని ఎంతసేపు జోకుడు, తర్వాత అటు చంద్రబాబు నాయుడు సార్ని జోకుడు, వాళ్ళ జోకుడు వార్త రాసుడు స్టార్ట్ చేసిన ఏబిఎన్ రాధాకృష్ణ. ఆయన ప్రజల గురించో లేకపోతే ప్రభుత్వాల గురించో ప్రశ్నించడమో ఇదంతా రాధాకృష్ణ దగ్గర లేదు. ఎంతసేపు వాళ్ళని వీళ్ళని జోకాలి, ఇదే పనిలో ఉన్నాడు. ఇప్పుడు బట్టన పైన ఒక దళిత బిడ్డ పైన ఇంత పెద్ద ఎలిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉందా? కానీ ఏబిఎన్ రాధాకృష్ణ కావాలని రాసిండేమో అనిపించింది ఆ వార్త. బట్టన్న చాలా సీరియస్ అయిండు. ఎన్టీవీ వార్త వెనకాల భట్టి విక్రమార్క హస్తం ఎంత మాత్రం ఉంది, భట్టి విక్రమార్క ఉన్నాడా లేదా ఆయనే చెప్తాడు, ఎంత మాత్రం ఉందని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ చెప్తాడు. బట్టన మాట్లాడినటువంటి చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా క్లియర్ గా నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ప్రస్తుతం నేను ఆఫీస్ లో లేను, బయటకు వచ్చిన, ఇంటికి వచ్చిన కాబట్టి నేను డైరెక్ట్ ఫోన్ లో రికార్డ్ చేస్తా ఉన్నా. కొంత వాయిస్ డిస్టర్బెన్స్ అయితే నన్ను క్షమించాలి. ఇగో ఏబిఎన్ రాధాకృష్ణ వీకెండ్ స్టోరీపై భట్టి విక్రమార్క సీరియస్. రాజకీయాల కోసం దిగజారే కథనాలు ప్రచారం చేసేందుకు ఏమంటారు వీకెండ్ వార్త ఉందా అని చెప్పి భట్టి విక్రమార్క మాట్లాడిండు. దాదాపు 50 సెకండ్లకు సంబంధించినటువంటి ఒక వీడియో ఉన్నది, భట్టి విక్రమార్క మాట్లాడింది. బట్టన లేచి వెళుతుంటే ఒక జర్నలిస్ట్ అడిగిండు, సార్ ఈ వార్తల వెనకాల అసలు కారణం ఏంది అంటే బట్టన కోపం వచ్చి రాసింది ఎవరు, రాసింది ఎవరు అన్నాడు. ఆ వీడియో ఒకసారి చూడండి.
అమ్మా, ఎవరన్నది అది? పేరు చెప్పండి, ఎవరు అన్నది? ఎవరు అన్నది? ఇది ఎవరు రాసింది? ఎవరు రాసింది? ఎస్. మరి ఆయన ఏడ చూసి ఏడ కూర్చొని విన్నాడో, ఏడ చూసి రాశాడో నాకు తెలియదు. అది కూడా అడుగుతున్నా. Question of my self respect. నేనేం గాలికి రాలే దాకా. 40 సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు భట్టి విక్రమార్క.
చూసిరు కదా బట్టన్న మాట్లాడినటువంటి మాటలు. ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వీకెండ్ వార్త పైన మొత్తం బట్టన్నను టార్గెట్ చేస్తూ ఏబిఎన్ రాధాకృష్ణ వార్త రాసిండు. అసలు నాకు అర్థం కాదు, ఏబిఎన్ రాధాకృష్ణకు మా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు అంటే ఎందుకంత కోపం? లేకపోతే రేవంత్ రెడ్డి ఏమైనా చేపిస్తుండా? రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పిండా బట్టి పైన ఇట్లా వార్తలు రాయాలి, లేకపోతే పొన్నం ప్రభాకర్ పైన వార్తలు రాయాలి, కోమటిరెడ్డి పైన వార్తలు రాయాలి, వాళ్ళ పైన వార్తలు రాసి వాళ్ళని బద్నాం చేస్తే వాళ్ళ పదవులు పోతే వాళ్ళ ప్లేస్ లోకి వేరే వాళ్ళని తీసుకుంటా అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణతో ఏమైనా రేవంత్ రెడ్డి చెప్పిండా? రకరకాల చర్చలు వినబడుతున్నాయి. మరి ఒక బట్టన్న పాపమైన ఒక దళిత బిడ్డ, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే కళ్ళు మండుతున్నాయా ఏబిఎన్ రాధాకృష్ణకు? మా దళిత బిడ్డ పైన ఇలాంటి వార్తలు ఎందుకు రాపిస్తున్నావు? నిజంగానే బట్టన ఎన్టీవీ వార్త వెనకాల హస్తం ఉంటే ఎప్పుడో మాట్లాడుతుండే.
బట్టననే అడ్డుకున్నాడట. సిట్టు విచారణ చేస్తుంటే బట్టననే వద్దన్నాడట, బట్టననే అడ్డుకున్నాడట, వద్దని చెప్పిండట. రకరకాల వార్త ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది. మరి ఆయనకి ఏమైనా తెలుగుండు రాస్తుండో తెలివి లేక రాస్తుండో అర్థమవుతలేదు. ఇక ఇష్టానుసారంగా నాది పెద్ద ఛానల్ కదా, నేను చాలా పెద్ద జర్నలిస్ట్ కదా, నేను ఏం రాసినా నడుస్తుంది, రేవంత్ రెడ్డి మా ఇంటికి వచ్చి నాకు బొకే ఇచ్చిపోయిండు అని చెప్పి రాధాకృష్ణ ఏమని అనుకుంటున్నాడేమో. మరి అట్లా రాయొద్దండి. ఒక వ్యక్తి స్టేచర్ని, ఒక వ్యక్తికి సంబంధించిన రాజకీయ అంశాన్ని దిగజార్చే విధంగా ఉన్నాయి ఆ వార్తలు. ఒక వ్యక్తి స్టేచర్ని కించపరిచే విధంగా ఉన్నాయి ఆ వార్తలు. ఇప్పుడు బట్టన్న పైన ఇంత పెద్ద పెద్ద ఎలిగేషన్స్ వస్తున్నాయి కదా, బట్టన్న పొలిటికల్ లైఫ్కి ఏమైనా ఇబ్బంది కాదా, డ్యామేజ్ కాదా? ఇలాంటి ఏబిఎన్ రాధాకృష్ణ లాంటి వార్తలు రాస్తే చాలా కష్టపడి వచ్చిండు బట్టన్న, మాకు తెలుసు ఆయన ఎంత కష్టపడ్డాడు, 40 సంవత్సరాల నుండి ఆయన ఎంత ఫైట్ చేసినో మాకు తెలుసు. అలాంటి బట్టన్న పైన ఇలాంటి వార్త రాయడానికి ఏబిఎన్ రాధాకృష్ణకి మినిమం ఉండాలి కదా. ఎన్టీవీ వార్త వెనకాల, ప్రేమాయణం వెనకాల, ఈ వార్తల వెనకాల బట్టి విక్రమార్కే ఉన్నాడు, బట్టి విక్రమార్కే రాపిచ్చిండు కావచ్చు అని అనే ఆ తరహాలో రాసిండు ఏబిఎన్ రాధాకృష్ణ. అట్లా రాయొద్దు. ఆ కథనం చూస్తుంటే చాలా ఇబ్బంది అనిపించింది. బట్టనకేం సంబంధం అండి? ఏ బొగ్గు కాంట్రాక్ట్ అంటాడు, బొగ్గు కాంట్రాక్ట్ల విషయంలో బొగ్గు కాంట్రాక్ట్ బట్టనకి ఏం సంబంధం? తర్వాత ఇగో నా మీద అబద్ధాలు రాసి ఏబిఎన్ రాధాకృష్ణ చంద్రబాబు మీద, రేవంత్ రెడ్డి మీద ప్రేమ ఉండొచ్చు అంటే నా మీద వార్త రాయడానికి కొంతమంది మీద ప్రేమ ఉండొచ్చు అని చెప్పి ఇండైరెక్ట్ రేవంత్ రెడ్డి పైన చంద్రబాబు పైన ప్రేమ ఉండొచ్చు అని చెప్పి రాధాకృష్ణ ఉద్దేశించి బట్టన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈ వీడియో కూడా చూడండి,
ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ
చూసిండు కదా బట్టన చెప్పినటువంటి మాట. తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ లాగా ఏది పడితే అది రాయను, ఎందుకంటే నాకు బాధ్యత ఉంది. భట్టి విక్రమార్క చెప్పినటువంటి మాట. రాధాకృష్ణ లేక ఏది పడితే నేను వాగను, ఏది పడితే అది నేను రాయను, నాకు తెలుసు ఏం రాయను, నాకు తెలుసు కదా ఎట్లా చేయాలను అని చెప్పి బట్టనే చెప్పిండు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
రాధాకృష్ణ గారి లాగా నేను ఏది పడితే అది మాట్లాడటమో, ఏది పడితే అది రాయటమో నేను చేయను. ఎందుకంటే నాకు కొంది బాధ్యత, ఒక విధానం కూడా ఉంది.
చూసారు కదా బట్టన్ ఎంత బాధపడ్డాడో. నా మీద ఆరోపణలు వచ్చాయి కాబట్టి నేను కోల్ బ్లాక్ గనుల టెండర్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త టెండర్లు వేయాలని చెప్తున్నాను అంటున్నాడు. కోల్ బ్లాక్ సంబంధించినటువంటి టెండర్లు వాస్తవానికి వేసారు. ఇప్పుడు నా మీద ఎలిగేషన్ వచ్చింది కాబట్టి ఆ టెండర్లు క్యాన్సిల్ చేసి ఇమ్మీడియట్లీ మళ్ళీ కొత్త టెండర్లు వేస్తా అని బట్టనే చెప్తున్నాడు. అంత నిజాయితీ గల వ్యక్తి ఆయన, అంత నిజాయితీ గల వ్యక్తి. బట్టన పైన రకరకాల ఆరోపణలు వచ్చినాయి. బట్టన్న 5% కమిషన్ తీసుకుంటున్నాడు, 10% కమిషన్ తీసుకుంటున్నా అని చెప్పి ఒక్క ప్రూఫ్ రాలేదు ఎందుకు? ఎవడెవడో ఆరోపణలు చేసిరు, మరి బట్టన పైన ఒక్క ప్రూఫ్ ఎందుకు చేయలేకపోయారు? రేవంత్ రెడ్డి లేక కాదు, బట్టన్న చాలా నిజాయితీ గలమైనటువంటి వ్యక్తి భట్టి విక్రమార్క. ఆయన ఏందో మాకు తెలుసు.
ఏబిఎన్ రాధాకృష్ణ వార్త రాసినప్పుడు ఆలోచించి రాయి. ఇష్టమైన మా దగ్గర మీడియా ఛానల్ ఉంది, పెద్ద పేపర్ అది, పెద్ద జర్నలిస్ట్ అంటే నడవదు. మా ఎస్సీ ఎస్టీల పైన వార్త రాసే ముందు ఆలోచించి రాయి. అవును చెప్తా, బాగా చెప్తా. ఈ రోజు ఒక దళిత బిడ్డ డిప్యూటీ ముఖ్యమంత్రి అయితే మీకు కళ్ళు మండుతున్నాయా? ఆయన పైన ఎందుకు వార్తలు రాస్తున్నావు? ఆయన నిజంగా ఏం తప్పు చేసాడు? నీ దగ్గర ప్రూఫ్ ఉంటే ప్రూఫ్ బయట పెట్టు. ఎన్టీవీలో కూడా గట్టిన వార్త రాసిర్రు, ప్రూఫ్ చూపించలేకపోయారు, ఇద్దరు జర్నలిస్ట్ అరెస్ట్ చేసిర్రు. రాజ్ న్యూస్ లో వార్త వచ్చింది. మరి రాజ్ న్యూస్ వాళ్ళు నిజంగా ఒక మంత్రి అది చేసిండు ఇది చేసిండు అన్నప్పుడు ఆ మంత్రి గురించి రాజ్ న్యూస్ వాళ్ళు బయట పెట్టాలి కదా, పెట్టలే. ఇవన్నీ బయటకు రావాలి. ఇగో రేవంత్ రెడ్డి మీద భట్టి విక్రమార్క ఘాటు విమర్శలు. నేను గాలికి వచ్చిన వాడిని కాదు ఆయన చెప్పిండు. 40 సంవత్సరాల నుండి కష్టపడి ఈ స్థాయికి వచ్చిన అనేటటువంటి మాట బట్టనే చెప్పినటువంటి అంశం. ఈ వీడియో కూడా చూడండి.
నేనేం గాలికి రాలేడు దాకా 40 సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టుకథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు భట్టి విక్రమార్క.
చూసిరు కదా బట్టన చెప్పినటువంటి వ్యవహారం. నా మీద ఆరోపణలు వచ్చాయి కాబట్టి నేను ఆ టెండర్లు మళ్ళీ వేస్తున్నా అనేటటువంటి మాట కూడా బట్టనే చెప్పిండు. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
నేను అది చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి I seriously examine the entire thing. I have asked the Singareni management the board seriously examining. ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మంత్రిగా నా పైన ఉంటుంది కాబట్టి I have instructed, not only asked, to cancel the tender and go for a fresh tender with all the Government of India public sector undertakings లో ఏ కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్ళీ పిలవండి. Don't go by this.
చూసిరు కదా బట్టన ఈ అంశం గురించి కూడా చెప్పిండు. ఏబిఎన్ రాధాకృష్ణ మీద సాయంత్రం మళ్ళీ మాట్లాడతాను భట్టి విక్రమార్క చెప్పినటువంటి మాట. ఆ వీడియో కూడా లేచి వెళ్ళిపోతుంటే ఒక జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు బట్టన అక్కడ సమాధానం చెప్పిండట. మళ్ళీ పెడతా ప్రెస్ మీట్, వదిలిపెట్టే ప్రసక్తి లేదని బట్టన చెప్పిండు. ఒకసారి వినండి.
వచ్చిన మాట
విన్నారు కదా. సో ఆయన చెప్పినటువంటి మాట, ఏబిఎన్ రాధాకృష్ణ ఒక కట్టు కథను, ఒక పిట్ట కథను అల్లి తెలంగాణ ప్రజలను మభ్య పెట్టడానికి నా మీద ఒక కథనం రాశాడు బట్టన చెప్తున్నటువంటి మాట. ఇగో నిజంగా బట్టన అంత తప్పు చేస్తే ఆయన ఇమీడియట్లీ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఏ తప్పు చేయలే కాబట్టి రెస్పాన్స్ అయిండు. ఒక బాధ్యత గల డిప్యూటీ ముఖ్యమంత్రి, బాధ్యత గల మంత్రి కాబట్టి, ఒక బాధ్యత గల కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు. నిజంగా ఆయన తప్పు చేస్తే ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఆయన ఏ తప్పు చేయలే కాబట్టి ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టిండు బట్టన్న. ఈ వీడియో కూడా మీరు వినాలే, కట్టుకథ పిట్టకథ అనేటటువంటి వీడియో ఒకసారి వినండి.
ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ని, ఒక కట్టుకథని, ఒక పిట్టకథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు. కాబట్టి మేము నిజాయితీగా ఉంటాం కాదు, ఉన్నట్టుగా కూడా జనానికి కనపడాలి.
విన్నారు కదా. తర్వాత ఇంకో రెండు ఉన్నట్టున్నాయి. ఏబిఎన్ రాధాకృష్ణ రాసిన కట్టుకథ వెనుక ఎవరున్నారో, ఎవరు రాయించారో, ఏ రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయో అనేది సాయంత్రం చెప్తాను. భట్టన్న చెప్పినటువంటి మాట. ఆ వీడియో కూడా ఒకసారి వినండి.
ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పిట్టకథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు, ఎందుకు రాశాడు, ఏ రాజకీయ ఉద్దేశం ఉంది, దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడో అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రెస్ని పిలిచి నేను మాట్లాడతాను.
విన్నారు కదా. సో అది అంశం. తర్వాత నేను రాధాకృష్ణ తేల్చుకుంటాం అన్నాడు. నేను రాధాకృష్ణ తేల్చుకుంటాం. ఈ వార్త వెనకాల ఏం కథ ఏందనేది, ఎన్టీవీ వార్త వెనకాల నాకేం సంబంధం? ఆ కోల్ మైనింగ్ కి సంబంధించినటువంటి ఆ టెండర్ల విషయంలో అవకతవకలు పాల్పడుతున్నట్టు టెండర్ల విషయంలో పంచాయతీని ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పిండు. దాని వెనకాల అసలు ఎవరున్నారు, ఏం కథ అనేది నేను బయట పెడతా అని చెప్పి భట్టన్న చెప్పిండు. నేను ఆయన తెలుసుకుంటాం అనేటటువంటి ఈ వీడియో చూడండి.
మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమ్మీడియట్ గా క్యాన్సిల్ it అని.
చూసారు కదా, ఇదొకటి. నేను ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నంత కాలం ఎలాంటి గద్దెలను, దోపిడీదారులను, క్రిమినల్స్ ను తెలంగాణ ఆస్తుల మీద పడకుండా చూసుకుంటాను. భట్టన్న చెప్పినటువంటి హైలైట్ మాట, హైలైట్ మాట ఇది. గద్దలను అంటే ఇక వాళ్ళు ఇప్పుడు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో కూడా అవినీతి పరులు ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మస్తు మంది ఉన్నారు. వాళ్ళని కూడా భట్టన్న చూసుకోవాలి, చూసుకుంటున్నాడు కూడా నాకు తెలిసి అయితే. ఈరోజు భట్టి విక్రమార్క లాంటి వ్యక్తి కాంగ్రెస్ లో బలంగా ఉన్నాడు కాబట్టి, కాంగ్రెస్ లో గట్టిగా ఉన్నాడు కాబట్టి చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవినీతి చేద్దామన్నా కూడా అంత సక్సెస్ అయితలేవు. భట్టన్న అడ్డుకుంటున్నాడు కాబట్టి. రేవంత్ రెడ్డి ఇక్కడ ఏమైనా చేస్తే భట్టన్న ఇమీడియట్ గా అధిష్టానానికి చెప్తాననేటటువంటి ఆ బాధ ఎక్కువైపోయింది రేవంత్ అన్నకి. నా మీద కంప్లైంట్ ఇస్తాడేమో, నేను చేస్తున్న వ్యవహారం భట్టి విక్రమార్క బయట పెడతాడేమో అనే బాధ ఎక్కువైపోయింది. అసలు ఏబిఎన్ రాధాకృష్ణ ఆ వార్త ఎందుకు రాసింది, రాయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆయన చెప్తున్నాడు కోల్ మైనింగ్ విషయంలో భట్టి విక్రమార్క ఏదో టెండర్లు అటు ఇటు చేసిండు, ఆ ఎన్టీవీ వార్త వెనకాల భట్టి విక్రమార్క హస్తం ఉంది కావచ్చు, సిట్టు విచారణ వేద్దామంటే భట్టి విక్రమార్క వద్దని చెప్పిండు, అడ్డుకుంటున్నాడు, విచారిద్దామంటే భట్టి విక్రమార్క అడ్డుకుంటున్నాడు. ఆయనకి ఏం అవసరం అంటే అడ్డుకోవడానికి? ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్తల పైన భట్టన్న ఫుట్బాల్ ఆడుకున్నాడు. ఫుట్బాల్ మామూలుగా కాదు, గట్టిగానే ఇచ్చిండు ఏబిఎన్ రాధాకృష్ణకి.
నేను ఈ బాధ్యతలో ఉన్నంతకాలం ఏ గద్దల్ని, ఏ దోపిడీదారుల్ని ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ని తెలంగాణ ఆస్తులపైన కానీ తెలంగాణ వ్యవస్థలపైన కానీ నేను పడనేను. I will be keep protecting those things.
నీ చిల్లర వార్తలకు నేను భయపడను రాధాకృష్ణ అనేటటువంటి మాట చెప్పిండు బట్టన్న. మేమైతే భట్టి విక్రమార్క అన్నను ఖచ్చితంగా రెస్పెక్ట్ చేస్తాం. ఆయన ఉన్నాడు కాబట్టే ఎంతో కొంత కాంగ్రెస్ లో లీడర్లు అవినీతి చేయకుండా జర ఆగుతురు. బట్టన్న లాంటి వ్యక్తి లేకపోతే కాంగ్రెస్ లో ఇంకా విచ్చలవిడితనం అవుతుండే. టు బీ ఫ్రాంక్ చెప్తున్నా, మాకు తెలుసు బట్టన్న అంటే ఏందో. బట్టన్న ఆయన అందరు లేక అవినీతి చేయడు, అక్రమాలు చేయడు. ఆయన స్టార్టింగ్ నుండి గొప్ప లీడరే, ఇప్పుడు కూడా గొప్ప లీడరే. నిజంగా ఆయన అవినీతి చేసిండు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ ఏమైనా నిరూపిస్తే నిరూపించండి, మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి, అప్పుడు జనం నమ్ముతారు. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much, జై తెలంగాణ.